Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే పాలు వేడి చేస్తున్నాను అనమాట. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఫ్రైడే కదా, మా అమ్మ అయితే ఇంట్లో పూజ చేస్తుంది అనమాట. ఓకేనా? మా బిట్టు అయితే పడుకున్నాడు, ఇంకా లేవలేదు. మా చిన్ను లేచిండు, బ్రష్ అయితే వేసుకున్నాడు అనమాట. చాయ్ కోసం వెయిట్ చేస్తుండు. ఇప్పుడు 4-5 డేస్ నుంచి అయితే చాయ్ చాయ్ అని చాయ్ అనేది తాగుతుండు అనమాట. ఇక్కడ వచ్చినాక అయితే ఇప్పుడు వెళ్ళే టైంకి అయితే చాయ్ తాగుతుండు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ అక్కడ వెళ్ళినాక అయితే పాలు అనేది తాగించాలి మా చిన్నుకు. చాయ్ అయితే వేడి అయిపోతుంది అనమాట. ఓకేనా? పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో వాసనలు కూడా కంప్లీట్ అన్నీ. పూజ అయితే వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్ను ఏమో టీవీలో బొమ్మలు చూస్తున్నాడు అనమాట. బిట్టుగాడేమో పడుకున్నాడు, టీవీలో బొమ్మలు చూస్తుండు మా చిన్ను. ఓకేనా ఫ్రెండ్స్? ఏ కట్టెట్ పెట్టు. వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మా బిట్టు అయితే లేచిండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ చెప్పు బిట్టు. బ్రష్ అయితే వేపియాలి. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, చల్ల చల్లగా ఉందన్నమాట. ఓకేనా? మా చిన్న అయితే చాయ్ తాగేసిండు, నేను పాలు తాగేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా అమ్మ అయితే పూజ చేస్తుంది. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ఏమనకు. హలో ఫ్రెండ్స్, మా బిట్టుగానికి కోపం వచ్చింది ఫోన్ తీసుకుంటే. వాడు పీట అయితే పలగొట్టేసాడు అనమాట. చూపెట్టేటు స్టిక్కర్ దిగా చెప్తున్నా, కొత్త పీట పలగొట్టిండు వీడు.
బిడ్డ పడగొట్టిండు.
వాడిద్దరి చేయబట్టి ఒక పీట అయితే పోయింది.
చాలా మందికి వయసు పెరగకుండానే తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంటుంది.
మంచి పెట్టచ్చు కదా ఇది.
దీనికోసం రకరకాలుగా ఇలా గోరింట.
రెండు జాయింట్ ఇది ఉందిట్లా రెండు ఎత్తేసిండు అనమాట. ఇది వలిగిపోయింది పీట, కొత్త పీట. ఇప్పుడు నువ్వే కొనియాలి అమ్మమ్మకు పీట, నువ్వే కొనియాలి చెప్తున్నా నేను.
ఇంకా ఇంకా
ఏమైంది?
సైకిల్.
ఏమైంది ఇక్కడ? కురిపోయింది ఏంది? కురిపోయింది బిట్ట. లేనులే, పోతుందిలే అదే. లే, ఎగురుడు తక్కువనా నీకు? ఓకేనా ఫ్రెండ్స్? మా అమ్మ అయితే కూరగాయలు తీసుకురానికైతే వెళ్ళిందనమాట. వచ్చినాకైతే వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? పీట అయితే మంచి పీట ఫ్రెండ్స్, మొత్తం ఇలా వలిగిపోయింది. టేప్ అయితే వేసిన, ఇది ఉంటుందా ఉండదో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్? రైట్ రా. హలో ఫ్రెండ్స్, పిల్లలు అయితే రెడీ అయిపోయినారన్నమాట. 3:20 అవుతుంది టైం. నేను కూడా రెడీ అయిపోయినా. ఓకేనా ఫ్రెండ్స్?
మా బిట్టు అయితే మార్నింగ్ నుంచి అయితే పడుకోలేదు. ఇప్పుడైతే చూడాలి, స్నానం అయితే అయింది కదా, పడుకుంటాడేమో. ఫోన్ ఇవ్వమంటుండు. ఓకేనా ఫ్రెండ్స్, పండుకో కొద్దిసేపు
నిద్ర వస్తుంది.
వస్తుంది. స్నానం చేసినావు కదా, రెడీ అయినారు ఇద్దరు మంచిగా. ఆట ఆడుతుండు మా బిట్టు అయితే. ఓకేనా ఫ్రెండ్స్,
నా ఫోన్ ఇచ్చింది.
ఫోన్లు చూడొద్దు, కళ్ళు పోతాయి.
మా టీవీలో బొమ్మలు చూసుకుంటా.
టీవీ కూడా చూడొద్దు.
అరే
టీవీలో బొమ్మలు పెడితే నువ్వు దగ్గర కూర్చుంటున్నావు, దూరం కూర్చొని చూడాలి. ఇప్పుడు నేను ఏడ కూర్చున్నా టీవీకి, అంత దూరం కూర్చొని చూడాలా.
మంచిగా కనపడుతుందా?
చూస్తావా నువ్వు అట్లా? కనిపిస్తుంది, ఎంత మంచిగా కనిపిస్తుంది టీవీ.
ఎలా కనపడుతుంది?
ఏమున్నా టీవీలో బొమ్మలు పెడితే అక్కడ చేరేసుకొని కూర్చుంటుండు ఫ్రెండ్స్ ఆ పీట దగ్గర దగ్గర కళ్ళు పెట్టి. ఫోన్ ఇస్తేనే ఫోన్లోనే కళ్ళు, ఇక కళ్ళు ఉండవు, సైట్ వస్తుంది నీకు, ఇక కళ్ళజోడు వస్తుంది.
అయితే అమ్మమ్మ ఉంది కదా, అది పెట్టుకుంటాను.
అమ్మమ్మ నీకెందుకు ఇస్తుంది, ఎవరిది వాళ్ళకే ఉంటుంది. ఏంది బిట్టు, ఏం కావాలా? ఫోన్ ఇవ్వాలా నీకు కూడా? ఫోను కళ్ళు పోతాయి. నువ్వు స్కూల్ పోతావా ఈ ఇయర్?
పోతా పోతా.
పోతావా? ఏ స్కూల్ పోతావే? అన్నతోట? ఏ స్కూల్ పోతావు చెప్పు?
అన్న.
అన్న స్కూల్ పోతావా?
పోతా పోతా.
పోతావా? మంచిగా చదువుకుంటావు మరి బిట్టు?
పోతా.
మంచిగా చదువుకుంటావా? మరి భయపడద్దు, అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు నీలాగానే చాలామంది ఉంటారు, ఓ 30 మెంబర్స్ ఉంటారు క్లాస్కి. ఏడుస్తావా అట్లా? ఏడవా? అన్నతోటి పోతావా మరి?
పోతా.
పోతావా?
నువ్వు ఇంత చిన్న ఉన్నావు కాబట్టి 1 క్లాస్ పంపిస్తారు.
1 క్లాస్ కదా, నర్సరీ.
నర్సరీ పంపిస్తారు. ఇంత చిన్న ఉన్నావు కాబట్టి. పెద్ద ఉన్నావు కాబట్టి ఎల్కేజీ క్లాస్ పంపిస్తారు.
ఎల్కేజీ అయిపోయింది, యూకేజీ ఎల్కేజీ కంప్లీట్ అయిపోయింది. యూకేజీ వర్షిని లేదా? వాళ్ళ క్లాస్ షిఫ్ట్ అయితే వాళ్ళేమో ఫస్ట్ క్లాస్ పోతారు.
నేను
నువ్వు యూకేజీ వెళ్తావు ఇప్పుడు, యూకేజీ తర్వాత ఫస్ట్ ఈ ఇయర్ యూకేజీ మరి నువ్వు.
ఇప్పుడేనా? నేను యూకేజీ
మరి ఫస్ట్ క్లాస్ పోతావా?
క్లాస్ ఎందుకే? 10th class.
చదివిన క్లాస్. అబ్బా డైరెక్ట్ 10th? బాగా హుషారున్నారు మీరిద్దరు. నువ్వు డైరెక్ట్ డిగ్రీయా? అవునా?
నేను కాలేజ్
ఓపెనా? ఓపెనా? ఓపెన్ డిగ్రీయా నువ్వు?
కాదే
అబ్బా
ఇటు నువ్వు డిగ్రీ, నేను కాలేజ్.
ఉట్టిగా నీ మాటలు వస్తున్నాయి ఇంకా.
నువ్వు డిగ్రీ అయినా అన్ని పనులు వేసుకోవాలా. నేనేమో
నువ్వు హాస్టల్ వెళ్తావా చిన్న?
హాస్టల్ ఎందుకు పోతాను?
నువ్వు పోతావా హాస్టల్? పోతావా? పోవా నువ్వు కూడా? పోను
నేను కాలేజీలా.
బిట్టు
కాలేజ్
కాలేజ్ పోతావా నువ్వు?
పోతా.
అవునా?
కాలేజ్
స్కూల్ ఎవరు చదువుతారు మరి?
చూడ కోడ
స్కూల్ ఎవరు చదువుతారు? స్కూల్ చదువు కోడ కాదు, స్కూలు.
చూడు
ఏయ్, మంచిగా మాట్లాడు. స్కూల్లో ఎవరు చదువుతారు అనాలి. బిట్టు, స్కూల్ స్కూల్ కదా ఫస్ట్, స్కూల్ తర్వాత కాలేజ్.
హలో హలో.
మరి 1 2 3 చెప్పు. నువ్వు స్కూల్లో జాయిన్ చేసుకుంటారు నేను. చెప్పు నువ్వు, 1 2 3 చెప్పు. 1 2 3 చెప్పు.
1, 2, 3, 4, 5, 6, 7, 9, 9, 10, 11.
10 వరకు కావాలి, 10 వరకు తమ్ముడు చెప్తాడు. 10 వరకు చెప్పు, నువ్వు చెప్పు. 1 1 2, మంచిగా చెప్పు. ఫ్యాన్ అయిపోవచ్చు నువ్వు, ఫ్యాన్ అయిపో. ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఆడుతున్నారు, వాళ్ళకైతే అన్నం తినిపించాలి, ఓకేనా? ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తుంది మా అమ్మ అయితే, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ, బాయ్ బాయ్.